నాకు బీర్లు తాగాలంటే నేను తాగుతాను, సోషల్ మీడియాలో చెప్పాల్సినంత అవసరం లేదు.
నువ్వేంటి చూస్తున్నావు? మందు వేయాలనుందా? వేయాలంటే వేసేయ్. ఏ ఎదవకి భయపడాల్సిన అవసరం లేదు.
నా లైఫ్ ఇప్పుడు ఇక్కడ అందరితో పడుకుంటా, నా లైఫ్ నా ఇష్టం. నువ్వు చెప్తా సరిపోతావా?
Your wish Vivek, I'm just a puppet.
ఎప్పుడేంటి ఆయన నేను నేను పెట్టాను నోట్లో హార్ట్ నొప్పి వస్తుందంటే వద్దులే వదిలేండి.
నొప్పి నొప్పి గుండెంత నొప్పి గిల్లి గిల్లి గిచ్చేస్తది.
మరి ఇలా కొట్టింది ఎవరు? మరి ఇలా కొట్టింది ఎవరు? నిన్న.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
ఇందులో ఒక పర్సన్ అయితే మేము డైరెక్ట్ గా ఎలిమినేట్ చేయడం అయితే జరుగుతుంది.
ఆహా, అమ్మాయిలు కూడా ఇలాగే చేస్తావు అయితే?
That's right.
ఫస్ట్
ఇప్పుడు నువ్వు ఎలా చెప్తావు?
ఎలా చెప్పేది? ఎలా చెప్పేది?
ఇగో నెక్స్ట్ వచ్చేసి మన ఉషారాణి దా.
నామినేషన్ ప్రక్రియ ఇప్పుడు మొదలు కాబోతోంది.
నామినేషన్ పాయింట్లు చెప్పు.
దారా బంగారం, దా దా రా. నువ్వు బెలంగా నేను వచ్చాను కదా, నువ్వు బెలంగా నేను వచ్చాను కదా, దా.
బాగానే ఎక్స్ట్రా
ఇది పెట్టుకోండి.
దా పట్టు. మామూలుగా ఉండదు ఇప్పుడు చూస్తావుగా.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
రారా. నవ్వుతే కాలిద్ది, ముందే చెప్తున్నా, ఎవరు నవ్వినా సీరియస్గా చెప్తున్నా.
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
Serious serious.
పట్టు. నీకు నేను నచ్చలేదు అని నువ్వు చెప్పావు కదా, బీర్లకి వెళ్ళాను లేకపోతే ఆల్తో వెళ్ళా వెళ్తే వెళ్ళాను, అది ఇక్కడ నాకు పాయింట్ కాదు. నాకు బీర్లు తాగాలంటే నేను తాగుతాను, సోషల్ మీడియాలో చెప్పాల్సినంత అవసరం లేదు.
నువ్వేంటి చూస్తున్నావు? మందు వేయాలనుందా? వేయాలంటే వేసేయ్. ఏ ఎదవకి భయపడాల్సిన అవసరం లేదు.
నా లైఫ్ ఇప్పుడు ఇక్కడ అందరితో పడుకుంటా, నా లైఫ్ నా ఇష్టం. నువ్వు చెప్తావు సరిపోతావా?
Your wish Vivek, I'm just a puppet.
నువ్వు ఎలా చెప్తావు మీడియా ముందు నువ్వు అది చేస్తావు ఇది చేస్తావని? నేను అలాగే అన్నానా నిన్ను? నువ్వు మాట్లాడిన వాళ్ళతో కొంతమందితో మాట్లాడు, అయ్యి చేస్తావు, నేను అలాగే అన్నానా? నేను అసలు అలాంటివి పట్టించుకోను, నా మైండ్ నేను వెళ్ళిపోతాను, అది నీకు తెలుసు, చూస్తానే ఉంటున్నావు. ఎలా చెప్తావు? ఇప్పుడు ఆ వీడియో ఎంతమంది చూస్తారు, ఎవరు అవసరం అనేదాన్ని ఎలా అనకూడదు తెలుసుగా, పగలేసేస్తాడు రూమ్లో కళ్ళతో చూస్తామంట. ఇప్పుడు అదే ఇక్కడికి వెళ్ళి ఆ పని చేస్తామని కొడతాడు, ఎవరితో వెళ్ళావని అడుగుతాడు, దానికి నువ్వు చెప్పు.
అరే మాట్లాడరా, మాట్లాడరా, అరే మాట్లాడరా.
ఆ జోకు షా, నువ్వెందుకు
జోక్? అది జోకులా ఎలా చెప్తావు మీడియా ముందు?
ఆ జోక్ ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ జోక్
వాళ్ళందరూ అలాగే చెప్తున్నారు.
ఇప్పుడే కాదు, నువ్వు నా దగ్గర ఎట్లా ఉంటావో నాకు తెలుసు, నువ్వు ఎట్లా తిరుగుతావో నాకు తెలుసు. నేను ఏ రోజు అన్నా నువ్వు నచ్చలేదు, నువ్వు చేయలేదని నేను అనలేదుగా.
ఇప్పుడు చెప్పావు
జోక్ అంటే నాకు అర్థమవుతుందా నీకు?
చెప్పావు కదా మరి.
వర్రో నాకు ఫస్ట్, వర్రో ఎలా చెప్పేది?
ఇప్పుడు ఎలా చెప్తావు? ఇప్పుడు నువ్వు ఎలా చెప్తావు?
ఎలా చెప్పేది?
ఏం ఫీల్ ఉన్నది మామయ్య?
నువ్వు అంత సీరియస్ అయ్యే మీడియా ముందు చెప్పటం నన్ను ఎందాలు ఎర్రి చేసు ఫస్ట్.
నువ్వు చేయలేదు నన్ను, నువ్వు చేయలేదా?
ఎవరు? నేను ఏ రోజు కూడా నీతో అటు మాట్లాడాలి.
నువ్వేం చేసావు? బీర్లాగా ఆడుకో ఈ కార్లో
నేను అనలేదు ఆడితో వెళ్ళావు వీడితో వెళ్ళావని నేను అనలేదు.
వీడియో తీపెత్తప్పుడు
ఎవరు? వీడియో తీపించుకో, ఏదైనా చేపించుకో, నేను అనలేదు ఉషా.
అన్నది నువ్వు.
ఎవరు?
ఇప్పుడు అనలేదా నువ్వు బీర్లు తాగుతావు?
ప్రతి విషయాన్ని నువ్వు ప్రతి గో ఏదైనా మచ్చ విషయం కానీ ఏదైనా నువ్వు ప్రతి విషయాన్ని నువ్వు సీరియస్ తీసుకో. ఇది గేమ్ లెక్క నువ్వు ఆడట్లే ఫస్ట్.
నువ్వు నన్ను ఎలా అంటావు?
ఎవరు?
నువ్వు నన్ను ఎలా అంటావు?
ఎలా అంటావు? ఇది వీడియో అన్ని తీసుకో అంటే మరి అలాంటప్పుడు రాకూడదు, అంటే మరి అలాంటప్పుడు రాకూడదు.
నువ్వు బీర్ తాగుతానని చెప్తానండి సోషల్ మీడియాలో.
నేను చెప్పాను, వాళ్ళు పెట్టారా ఇంతలోనే?
పెడతారమ్మా. మరి నాతో ఆడితే స్విమ్మింగ్ చేస్తావు, మరి నాకు నచ్చరా? మరి నేను చెప్పానా చక్క ఒళ్ళో ఇలాగ ఎత్తుకొని మరి స్విమ్మింగ్ ఇప్పుడు పెట్టు, మరి ఒళ్ళో ఇలా పెట్టుకొని స్విమ్మింగ్ చేసావు, చక్కగా నీట్గా హగ్ చేసుకున్నావు, చాటింగ్ నేను అది చెప్పానా? తనతో స్విమ్మింగ్ చేసావు, చాటింగ్ చేసుకుంటావు, తనతో అన్ని ఇది చేసుకుంటావు, మరి ఇది చెప్పు నాకు.
అంటే అది
నువ్వు దీనికి చెప్పు, నేను దానికి చెప్తా. నువ్వు తనతో స్విమ్మింగ్ చేసిన దానికి కారణం చెప్పు, నేను బీర్లాగే నేను చెప్తా కారణం. నాకు అందుకే నచ్చలా, నేను ఎలిమినేషన్ చేస్తున్నా. నాకు నువ్వు నచ్చలా, స్విమ్మింగ్ చేసేది అయ్యి నాకు నచ్చలా,
చేసి
చేశాను అంతే. మరి రీజన్ చెప్పు, నేను చెప్పాను కదా రీజన్.
నాకు ఇంట్రెస్ట్ పోయింది. లవడాల ప్రోగ్రామ్ వస్తే రావండి, పోతే పోనివ్వండి.
దా దా డాడీ డాడీ ఎప్పుడేంటి ఆయన నేను నేను పెట్టాను నోట్లో, హార్ట్ నొప్పి వస్తుందంటే వద్దులే వదిలేండి.
నొప్పి నొప్పి గుండెంత నొప్పి గిల్లి గిల్లి గిచ్చేస్తది.
తిను ఉన్న కోపం మొత్తం నాకు ఏం చూస్తే నవ్వుతుంది. ఆహా, అమ్మాయిలు కూడా ఇలాగ చేస్తావు అయితే? ఏందానా ఎందుకు నిద్రపోతున్నావు? నిద్ర రాత్రి తాగింది ఎక్కింది, పొద్దునంతా ఇంత గ్యాప్ దొరికితే మంచం ఎక్కాను.
మంచం ఎక్కి దానికోసం కాదు మేడం, ఇక్కడ నాకు గాలి పట్టింది, పట్టి అందువల్ల నొప్పులు వచ్చి కదలకుండా పడుకుంటున్నా.
మరి రాత్రి ఎవరు తాగమన్నారు? మిగిలింది కూడా అలా
కాదు కాదు, అది మీకు అది వేరే, అది వేరే ప్రోగ్రామ్.
మిగిలింది కూడా తాగేసావు కదా
వేరే ప్రోగ్రామ్. ఇప్పుడు నీ తాగుడు గురించి మాట్లాడితే నీకు నీకు ఎట్ట కోపం వచ్చింది, నాకు అంత వస్తుంది వదిలిపెట్టి.
అదే వదిలిపెడితే మాట్లాడలే వచ్చాగా మాట్లాడి నీవే ఎందుకు పడుకున్నావు వాళ్ళంతా?
అది వదిలిపెట్టే ఆరోగ్యం బాగాలేదు కాబట్టి అనుకున్నా, ఆరోగ్యం బాగాలేదు కాబట్టి అనుకున్నా. కాకపోతే వీడు అగ్గిపెట్టి వచ్చాక ఉరికించకూడదు.
ఒకసారి కొట్టి మచ్చాని పిలువు, మచ్చాని మచ్చ కొడతానంట.
బాల్గా ఉరికించకూడదు.
ఏం
కాకపోతే అక్క అంట అది పరిస్థితి. ఆ దానికి నువ్వేం తెలుసని నువ్వు మొన్న వచ్చి మొన్న నిన్న వచ్చావు ఆర్టిస్ట్ అని నువ్వు చేసేంత సీన్
నువ్వు నాకు నచ్చలా. నువ్వు నాకు నచ్చలా.
నువ్వు నాకు నచ్చలా.
నువ్వు నా అసలు నిన్ను చూడను కూడా చూడలేదు ఇంతకు.
అమ్మో ఏంటి ఎందుకు ఆ మాటలు?
నేను నిన్ను కనీసం చూడను కూడా చూడాల.
మరి ఇలా కొట్టింది ఎవరు? మరి ఇలా కొట్టింది ఎవరు? నిన్న.
నిన్న
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బా కమలా సార్
నాకేం అవసరం?
సాక్ష్యాలు ఉన్నాయి బంగారం.
ఓకే, అట్లా ఒప్పుకుంటే ఎట్లా అమ్మా?
ఎందుకు
నిన్ను నిన్ను నువ్వు నన్ను డాడీ అంటున్నావు కదా, ఇంకేంది నీకు?
డాడీ అంటేనే కొట్టావు, అందుకే నచ్చలా.
డాడీ డాడీ అంటే ఆ ఫీలింగ్స్ వస్తాయి ఇంకేమన్నా?
ఎవతురా అదే అన్నం అంటుందే, మళ్ళా ముద్దెడతానంటుందే. ఏయ్ యాడ దొరికింది సంతరా ఇదే?
నాకు నచ్చలా నువ్వు, అందుకే నామినేషన్ చేసా.
సర్లే చూసుకుందాంలే.
చూసుకుందాం.
నువ్వు నన్ను
మూసుకొని వెళ్ళు అన్నాడు, వెళ్ళు.
నేను
కట్టు దొరికింది పట్టుకున్నాను.
boss. Thank you.
So hi guys, ఇవాళ అయితే fedda boss fedda boss అయితే కంటెస్టెంట్స్ కి నామినేషన్ అయితే పెట్టిండు అనమాట. సో నామినేషన్స్ లో చాలా మందికి చాలా నెగిటివ్ పాయింట్స్ ఉన్నాయి, పాజిటివ్ పాయింట్స్ ఉన్నాయి. కొందరు కొందరిని నామినేట్ చేసారు, ఇంకొందరు పాజిటివ్ వాళ్ళని వెనకలేసుకొని వచ్చారు అనమాట. సో ఇందులో మాకు తెలియదు ఏంటంటే కొందరు ఇందులో లంగలు ఉన్నారు, దొంగలు ఉన్నారు, కొందరు స్క్రాప్ ఉన్నారు అనమాట. సో ఇదేంటంటే ఇప్పుడు మేము లాస్ట్ కి ఇందులో ఒక పర్సన్ అయితే మేము డైరెక్ట్ గా ఎలిమినేట్ చేయడం అయితే జరుగుతుంది. ఇది మేము చేసింది ఫేరా అన్ఫేరా అనేది మీరు కింద కామెంట్ చేయండి అనమాట. సో ఇప్పుడు నువ్వేమంటున్నావు?
హండ్రెడ్ పర్సెంట్ ఫేరే అనుకుంటాను, ఎందుకంటే నైంటీ పర్సెంట్ కంటెంట్ ఇవ్వకుండా fedda boss కి న్యాయం చేస్తలేడు కాబట్టి, fedda boss కి న్యాయం చేస్తలేడు కాబట్టి
పెద్ద బాస్ fedda boss నీకు కింద కాల్ చేసిండు కదా, నాకు మెసేజ్ చేసిండు నీకు కాల్ చేసిన అని చెప్పి.
నాకు చేసిండు, డైరెక్ట్ డైరెక్ట్ పేరు చెప్పేసిండు డైరెక్ట్.
డైరెక్టా?
సో నీకు మెసేజ్ చేసిన వాళ్ళు నాకు కాల్లో చెప్పిన వాళ్ళు ఒకటే అయ్యి ఉంటే మనం డైరెక్ట్గా ఎలిమినేషన్ అయితే చేయొచ్చు.
చేయొచ్చు.
వీళ్ళు ఇంతసేపు చేసింది కూడా నామినేషన్సే, కానీ కొందరు మాత్రం నామినేషన్ ప్లేస్లో ఎలిమినేషన్ ఎలిమినేషన్ మాట్లాడుకున్నారు, ఎందుకంటే వీళ్ళు చదువుకోలేదు, స్క్రాప్ బ్యాచ్ కాబట్టి.
ఇది స్క్రాప్ బ్యాచ్.
ఎందుకురా చదువుకున్నా? మీ బాబు అంత ఎట్టు సంపాదించి చదివితే నువ్వు అయ్యా నేర్చుకున్నా.
So
exactly exactly మేము చెప్పేది కూడా అదే అనమాట. సో ఇందులో మాకైతే కొన్ని నామినేషన్ పాయింట్స్ అయితే నచ్చినాయి అనమాట. కొందరు కొందరికి చెప్పారు అనమాట. కొందరైతే అదేదో ఫోన్ అన్నారు, కొందరేమో గేమ్స్ లో పార్టిసిపేట్ చేస్తలేరు అన్నారు, ఇంకా చాలా మంది చాలా రీజన్స్ చెప్పారు అనమాట. మాకైతే fedda boss డైరెక్ట్ గా ఇదంతా షో లైవ్ లో చూసి మాకైతే ఒక కంటెస్టెంట్ పేరు చెప్పారు, డైరెక్ట్ గా దాన్ని వెళ్దామని చెప్పేసి అనమాట. వాళ్ళు ఎవరో కాదు, నన్ అదర్ then గోడ మీద గిరిక ముడ్డబి దొరక అంటారు చూసిర్రా, is danger smiley.
Raju danger smile one two three.
So మీ అందరు తెలుసు raju danger smily ఇదా.
చుట్టూ అంత నాటకమైతే.
ఏముందిలే ఇంకా పడుకో.
బడ్జెట్ ఫ్రెండ్లీలో ఒక ఫామ్ హౌస్ చూస్తున్నారా? మనలో చాలా మంది వీకెండ్స్ లో చిల్ అవ్వడానికి ఫామ్ హౌస్ లో అయితే చాలా సెర్చ్ చేసే ఉంటారు. ఇంకా చాలా మంది అయితే బర్త్డే పార్టీస్ కోసము, లంచ్ సెలబ్రేషన్ కోసము, హల్దీ ఫంక్షన్ కోసము, మ్యారేజ్ ఫంక్షన్ కోసము, గెట్ టుగెదర్ కోసము, ఎంగేజ్మెంట్ ఈవెంట్ కోసము, ప్రైవేట్ పార్టీ కోసం అయితే ఫామ్ హౌస్ సెర్చ్ చేస్తూనే ఉంటారు. అందుకే మీలాంటి నాలాంటి వాళ్ళ కోసము, మన కోసము ఒక ఫామ్ హౌస్ అయితే సెర్చ్ చేసి మీ ముందుకైతే తీసుకొచ్చిన. ఇది మన హైదరాబాద్ కి దగ్గరలో మొయినాబాద్ లోనైతే ఉంది. సో ఇందులో వచ్చేసి garden area, children's playing area, hut ఒక పెద్ద హాల్ తో పాటు మీకు రెండు బెడ్రూమ్లు, ఒక కిచెన్ ఏరియా కూడా ఉన్నది. లొకేషన్ అయితే బ్యూటిఫుల్ గా ఉంటుంది, వితౌట్ ఎనీ డిస్టర్బెన్స్ తో పాటు మీకు అంతేకాదు బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ తో. ఇక్కడ పార్టీసే కాదు, మీరు ఏదైనా షూటింగ్ చేసుకోవాలనుకుంటే షూట్ చేసుకోవచ్చు. అంతేకాదు ఫోటో షూట్స్ కి కూడా మీకు పనికొస్తుంది. ప్రైస్ అండ్ డీటెయిల్స్ కోసము పైన కనబడుతున్న నెంబర్ ఉంది కదా, దానికి కాల్ చేసి మీరు మన ఛానల్ పేరు చెప్పినట్టయితే ఇంకా కూడా తక్కువ ప్రైస్ కి అయితే ఇస్తారనమాట. ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు? Enjoy the moment with your family and friends.